Recording in progress.
Hi friends, తెలంగాణకు సంబంధించి రాబోయే రెండు ప్రధానమైన పరీక్షలు, ఒకటి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3, రెండు కూడా ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్. దాదాపుగా కొలతలో తేడా తప్ప, అంటే లెంత్లో తేడా తప్ప, ఐటమ్ వైజ్గా రెండిటికి రెండు పరీక్షలకు కూడా ఒకే రకమైనటువంటి కంటెంట్ ఉంది, అంటే సిలబస్ ఉంది. అందువలన ఈ రెండు ఎగ్జామ్స్ని కలిసి ప్రిపేర్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో రాసిన ఆర్టికలే పరీక్షల రెండు ప్రిపరేషన్ ఒకటే. అది ఈరోజు ఈనాడులో తెలంగాణ అండ్ హైదరాబాద్ రీజన్స్లో పబ్లిష్ అయింది. దాన్ని చదువుతారు, కానీ నేను మరికొంత వివరణతో నా యూట్యూబ్ మిత్రుల కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, పరీక్షలు రెండు, గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3. సమస్య ఏంటంటే గ్రూప్ 3కి ఇంకా డేట్స్ రాలేదు. దాంతో గ్రూప్ 3 అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, గ్రూప్ 2 అయిన తర్వాత గ్రూప్ 3 పెట్టేట్లయితే చాలామంది గ్రూప్ 2 యాస్పిరెంట్లు గ్రూప్ 3 కూడా రాసే అవకాశం ఉంది. అందువల్ల గ్రూప్ 3ని లక్ష్యంగా నిర్దేశించుకున్న అభ్యర్థులు అవాంఛనీయమైన అధిక పోటీని ఎదుర్కోవాలి. అదే సందర్భంలో గ్రూప్ 2లో ఎక్స్టెన్సివ్ సిలబస్ ప్రిపరేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ మూమెంట్ ఉంది. 150 మార్కులకు ప్రిపేర్ అయ్యే క్రమంలో గ్రూప్ 2 అభ్యర్థులు ఎక్స్టెన్సివ్గా చదువుతారు. దాన్ని తీసుకొచ్చి గ్రూప్ 3లో 50 మార్కుల్లో అంతర్భాగంగా చేశారు. అంటే ఈ పాయింట్ క్యాచ్ చేసి ఉంటారని అనుకున్నాను. అందువలన ఎకానమీలో కానివ్వండి, తెలంగాణ మూమెంట్లో కానివ్వండి, తెలంగాణ హిస్టరీలో కానివ్వండి, ఇలా అనేక సబ్జెక్టులలో గ్రూప్ 2 వాళ్ళకి ఎడ్జ్ ఎక్కువ ఉంటుంది గ్రూప్ 3 పరీక్ష రాసినప్పుడు. అందువల్ల గ్రూప్ 3 అభ్యర్థులు చాలా కేర్ఫుల్గా గ్రూప్ 2ని పారామీటర్గా పెట్టుకుని ఆ స్థాయిలో మీరు ప్రిపేర్ అయినప్పుడే సక్సెస్ అవడానికి అవకాశం ఉంది. అలాగే గ్రూప్ 2 అభ్యర్థుల విషయానికి వస్తే వీళ్ళకు ఒక పెద్ద థ్రెట్ వచ్చి పడింది. ఏమిటి ఆ థ్రెట్ అంటే ఆ ఛాలెంజ్ ఏంటి అంటే, గ్రూప్ 1 మీద అనిశ్చిత పరిస్థితులు ఉండటం వల్ల, అది ఎనీవే జనవరి 2024లో జరిగిద్దని ఒక అంచనా, ఒక ఎస్టిమేషన్ ఓన్లీ. సో అటువంటి నేపథ్యంలో ఈ గ్రూప్ 1 మీద ఉన్న అన్సర్టనిటీ వలన చాలామంది గ్రూప్ 1 అభ్యర్థులు గ్రూప్ 2 రాసేందుకు సిద్ధపడ్డారు. చాలా కఠినంగా లాస్ట్ 3 మంత్స్లో చదువుతున్నారు. అంటే దీనిలో ఉన్న విషయం ఏంటంటే, ఖచ్చితంగా గ్రూప్ 2నే లక్ష్యంగా పెట్టుకున్న అభ్యర్థులకి గ్రూప్ 1 అభ్యర్థుల నుంచి పెద్ద థ్రెట్ ఎదురవుతుంది. వాళ్ళకి గ్రూప్ 1 ప్రిపరేషన్లో ప్రతి విషయాన్ని ఎనలైటికల్గా ఆలోచిస్తారు, ఎక్స్టెన్సివ్గా ఆలోచిస్తారు. ఆ క్రమంలో వాళ్ళు రేపు ఎగ్జామ్లో అసర్షన్ రీజనింగ్ ప్రశ్నలు కానీ, జతపరిచే ప్రశ్నలు కానీ, ఎనలైటికల్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు గ్రూప్ 1 ప్రిపేర్ అయిన వాళ్ళు గ్రూప్ 2 వాళ్ళకంటే బెటర్ ఆన్సరింగ్ చేస్తారు. ఇది నగ్న సత్యము. అందువలన గ్రూప్ 2 చదివే వాళ్ళు వస్తున్నటువంటి బాహుబలి దాడిని తట్టుకొని వాళ్ళు ఎగ్జామ్లో నిలబడాలి అంటే వీళ్ళు కూడా ఆ స్టైల్లో analytical preparation, assertion reasoning preparation, right, match the following preparation handle చేసే విధంగా సబ్జెక్ట్ని డిస్క్రిప్టివ్గా ఎక్కువగా చదవండి. అంటే నా సెన్స్, ఇది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కదా అని చాలామంది గ్రామీణ అభ్యర్థులు ఈ బిట్లు బిట్లుగా చదువుతుంటారు. దానితోడు ఈ సోషల్ మీడియా పుణ్యమా అని బిట్లు 50 బిట్లు, 20 బిట్లు, ఇవి ఇంపార్టెంట్, ఇవి కంపల్సరీ, ఇవి రాకుంటే చూడండి, ఇది చదవకపోతే మీ జీవితం కథం, ఈ డైలాగులన్నీ చూసి అమాయకత్వంతో కొంతమంది పిల్లలు సబ్జెక్ట్ నేరవకుండా బిట్స్ చదువుతున్నవారు, అటువంటి వాళ్ళు దెబ్బతింటారు అని చెప్తున్నాను. ఓకే, సో గ్రూప్ 1లో ఉన్న అన్సర్టెంటీ గ్రూప్ 2 వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. అలాగే నిన్న మొన్నటి వరకు గ్రూప్ 3నే చదువుదాం అనుకున్న అభ్యర్థులు ఇప్పుడు గ్రూప్ 2 వాళ్ళు కూడా రాస్తారు కాబట్టి రేపు గ్రూప్ 3ని వీళ్ళు కూడా గ్రూప్ 2కి రాయాలి అని కంకణం కట్టుకుని వాళ్ళ ప్రిపరేషన్ని బాగా ఎక్స్టెండ్ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే వెరసి అర్థమైంది ఏంటంటే గ్రూప్ 3 మీదేమో గ్రూప్ 1 అండ్ 2 వాళ్ళు పడుతున్నారు, గ్రూప్ 2 మీదేమో గ్రూప్ 1 వాళ్ళు గ్రూప్ 3 వాళ్ళు పడుతున్నారు. అందువల్ల దేనికి దానికి ఇదే నా లైఫ్ అనుకున్న వాళ్ళు మాత్రం ఏ లైఫ్ ఫిక్స్ కానటువంటి అనిశ్చిత పరిస్థితిలో ఉంటున్నారు. ఇది చాలా కేటగారికల్గా నేను చెప్పదలిచినటువంటి విషయం. అంటే ఇప్పుడు దీన్ని చెప్పటం వల్ల మీకు అర్థం కావాల్సింది ఏంటో చెప్పండి. మీరు మీ పరీక్ష కోణాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే చదివితే అనేక రకాలైన విభిన్న ప్రశ్నలు వస్తున్న క్రమములో మీరు ఈ పోటీని ఎదుర్కోలేకపోవచ్చు అన్న మెసేజ్ని నేను మీకు ఇస్తున్నానండి. అది నేను చెప్తుంది. ఓకే, సో సింపుల్గా ఇది ఆర్టికల్, పరీక్షల 2, ప్రిపరేషన్ ఒకటే. దీనిలో ఇప్పుడు మొదటి పార్ట్ అంతా కూడా చెప్పాను కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 1 లాంటి పరీక్షలు రాసే అభ్యర్థులు చాలా విస్తృతంగా ప్రిపేర్ అవుతారు కాబట్టి మిగతా గ్రూప్ 1, 3ని మాత్రమే నమ్ముకునే లేదా గ్రూప్ 2ని మాత్రమే నమ్ముకునే వాళ్ళకి కొద్దిగా క్లిష్టత రాబోతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఆర్టికల్ చేస్తూ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇది నేను స్థూలంగా మీతో చెప్పదలిచింది. అదే టైంలో అదేమో ఓవరాల్గా ఉన్న సినారియో చెప్పాను. అదే టైంలో కంటెంట్ వైపు వెళ్దాం. కంటెంట్ వైపు వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏం చెప్పానంటే జనరల్ స్టడీస్ పేపర్లో రెండు పరీక్షలకి, అటు గ్రూప్ 2 అవనండి, ఇటు గ్రూప్ 1 అవనండి, రెండు పరీక్షలకి మనకి ఒకటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఇది ఇమేజ్ చిన్నదైపోయింది. ఎస్, ఒక్క నిమిషం. సో ఇందులో జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో ఈ కర్సర్ మూవ్ అయ్యేది చూడండి. దానిలో ఇంటర్నేషనల్ అఫైర్స్ ఉన్నాయి, కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఓకే, అలాగే ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ఉన్నాయి, ఇండో అదర్ కంట్రీస్ రిలేషన్స్ ఉన్నాయి. ఇవి ఎప్పటి నుంచి చదవాలో ఒక క్లారిటీ ఇచ్చాను, చాలామంది అడుగుతున్నందువలన. ఇది 2022 అక్టోబర్ నుంచి చదవండి. ఓకే, అలాగే 2023 ఫిబ్రవరి తర్వాత జరిగిన సంఘటనలకు అధిక ప్రాధాన్యత ఇవ్వండి. ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ చదువుతూ కూడా డిస్క్రిప్టివ్ అనలైజ్ విశ్లేషణ కూడా ఎక్కువ చేయండి అని ఈ పాయింట్లో చెప్పడం జరిగింది. అలా చేసినప్పుడే ఇప్పుడు వస్తున్న న్యూ ట్రెండ్ క్వశ్చన్స్ని హ్యాండిల్ చేస్తారు అని చెప్తున్నాను. అలాగే రెండు పరీక్షల్లోనూ జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి జనరల్ ఇంగ్లీష్ అనేది ఉంది. ఇది 20 ప్రశ్నలు ఇవ్వచ్చు, 25 ప్రశ్నలు ఇవ్వచ్చు. మారుతున్న ట్రెండ్లో ఇంగ్లీష్కి అధిక ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆ ఇంగ్లీష్ని స్కూల్ లెవెల్ దాంట్లో బేస్ చేసుకుని మీరు చదవండి అని చెప్తున్నాను. ఇది రెండో పారాగ్రాఫ్లో ఉంది. ఓకే, అలాగే ఇంకొక క్లూ ఏంటంటే ఇక్కడ బోల్డ్ చేయబడినటువంటి అంశం, ఈ బోల్డ్ చేయబడిన అంశంలో మీరు అబ్జర్వ్ చేస్తే బేసిక్గా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, పేపర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ భౌగోళిక అంశాలు, తెలంగాణ ఆర్థిక అంశాలు, తెలంగాణ సామాజిక అంశాలు, ఇవి మొన్న మధ్య జరిగిన గ్రూప్ 1 ప్రిలిమినరీలో 45 ప్రశ్నల వరకు వచ్చాయి. అందువల్ల తెలంగాణ ప్రాంతీయతని దృష్టిలో పెట్టుకుని మీరు బాగా చదివితే అటు పేపర్ 1లో అయినా లేదా ఇతర సందర్భాల్లో అయినా ఇది బాగా ఉపయోగపడుతుంది అనే ఒక విషయాన్ని హైలైట్ చేయటం జరిగింది. కాబట్టి మీ స్కోరింగ్లో భాగంగా తెలంగాణ సంబంధిత అంశాలని బలంగా చదవండి అని హెచ్చరిస్తున్నాను. తర్వాత చూస్తే తెలంగాణ తర్వాత పాయింట్ ఇక్కడ ఉంది. తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే 22-23, బడ్జెట్ 23-24, అలాగే పాలసీ విధానాలు, ప్రభుత్వ పథకాలు మొదలైన వాటి మీద ఎక్కువ ప్రశ్నలు రావటానికి అవకాశం ఉంది. ఇది కూడా ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్తో పాటు ఎనలైటికల్ అండ్ డిస్క్రిప్టివ్ ఇన్ఫర్మేషన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా దాని మీద కూడా దృష్టి పెట్టండి. అలాగే ఆర్థిక అభివృద్ధి సవాళ్లు అనే సిలబస్లో అంశాల మీద ప్రశ్నలు ఎక్కువ ఫ్యాక్ట్స్ కంటే, అంటే ఫిగర్స్, డేటా ఇలాంటి వాటికంటే విశ్లేషణాత్మక ప్రశ్నలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆ యాంగిల్లో చదవండి అని చెప్పాను. అలా చదివేందుకు సంబంధిత అంశాలని వ్యాసరూప ఆర్టికల్స్ లాంటివి ఉంటే వాటిని తీసుకుని చదివితే అప్పుడు ఎలాంటి బిట్స్ వచ్చినా కానీ ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుందని ఇక్కడ ఒక పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఓకే, తర్వాత సొసైటీ, ఇంకొక పాయింట్ కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పినప్పుడు సొసైటీ అనే దాన్ని హైలైట్ చేశాను. సొసైటీలో చాలామంది ఉదాహరణకి 2017 ప్రశ్నాపత్రాన్ని తీసుకోండి. ఒక గ్రూప్ 2 జరిగింది సొసైటీ మీద, సొసైటీ సిలబస్ తోటి. ఆ గ్రూప్ 2లో అడిగిన ప్రశ్నల్ని ప్రామాణికంగా తీసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆంథ్రోపాలజీలో ఉండే కొంత సమాచారాన్ని, సోషియాలజీలో ఉండే థియరిటికల్ సమాచారాన్ని కూడా మిక్స్ చేసి సొసైటీని కాంప్లికేట్ చేస్తున్నారు. అంటే మన సొసైటీని కాదు, సిలబస్ని. అన్నెసరీగా అంత సీన్ లేదు అని చెప్తున్నాను. ఆ థియరిటికల్ పార్ట్స్ అక్కర్లేదు. ఆంథ్రోపాలజీలో ఉండే థియరీ అంశాలు కానివ్వండి లేదా సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఇష్యూస్ కానీ అక్కర్లేదు. మనకు కావాల్సింది ఇండియా, భారత సమాజం ఎలా ఉంది, అలాగే కొన్ని యాంగిల్స్లో తెలంగాణ సమాజం ఎలా ఉంది, అలాగే వాటిలో ఉన్నటువంటి ఆ సమాజం యొక్క సమస్యల్ని పరిష్కరించేందుకు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, అలా అందులో రాజ్యాంగబద్ధమైనవి ఏంటి, పరిపాలనాపరమైనవి ఏంటి, ఓకే, ఇలాంటి అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ముఖ్యంగా సొసైటీ చదివేటప్పుడు అటు పాలిటీని, ఇటు ఎకానమీని, గవర్నెన్స్ని మూడిటిని కూడా అనుసంధానించుకున్నటువంటి అభ్యర్థులకి ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నాను. అలాగే తెలంగాణ కోణంలో వెట్టి, జోగిని ఇలాంటి కొన్ని అంశాలు ప్రస్తావించారు కాబట్టి వాటిని చారిత్రక కోణంలో కూడా అనుసంధానించుకుని చదివితే ఎక్కువ మేలు ఉంటుంది అనేది ఇక్కడ ఒక పాయింట్గా చెప్పడం జరిగింది.
తర్వాత తెలంగాణ ఉద్యమ చరిత్రకి గ్రూప్ 3లో తక్కువ ప్రాధాన్యత ఉంది, గ్రూప్ 2లో ఏకంగా 150 మార్కులకు ఉంది. అందువల్ల గ్రూప్ 2 రేంజ్లో మీరు చదివితే గ్రూప్ 3 అనేది కేక్ వాక్ లాగా వెళ్ళిపోద్ది. అలాగే ఇంకొక జనరల్ పాయింట్ ఏం చెప్పానంటే, ఎవరైతే బిట్లు బిట్లుగా చదువుతున్నారో అలాంటి వాళ్ళకి సమస్య వచ్చే అవకాశం ఉంది, వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని ఈ పాయింట్లో చెప్పడం జరిగింది. అలాగే మరో పాయింట్లో చాప్టర్ వారీగా వివరణాత్మక అధ్యయనం పూర్తి చేసి ఆ తర్వాతనే బిట్లు బాగా సాధన చేస్తే రెండు పరీక్షల్లోనూ రాణించే అవకాశం ఉంది. మిత్రులరా, ప్రస్తుతం ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థలో ఏ ఒక్క ఛాన్స్ని వృధా చేసుకోకూడదు కాబట్టి చాలామంది అభ్యర్థులు ప్రతి ఒక్క ఛాన్స్ని వినియోగించుకోవాలి అనే దృక్పథంతో చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. కాబట్టి అది గ్రూప్ 3నా గ్రూప్ 2నా అని కాకుండా పెద్ద పామునైనా చిన్న కర్రతో కాదు, పెద్ద కర్రతోనే కొట్టాలి, చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలి అనే ఒక ప్రాక్టికల్ అప్రోచ్ని అలవాటు చేసుకుని బాగా ప్లాన్ చేయండి. బిట్స్ టెస్ట్స్ ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడు చేయాలి? అసలంటూ థియరీ పార్ట్ అయిపోయినాక బిట్స్ వాటి మీద ప్రాక్టీస్ చేయండి. మీరు మొదటి రోజు నుంచి బిట్స్ చదివే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం రాదు. ఓకే, సో ఇప్పుడు రాబోతున్న సినారియోని దృష్టిలో పెట్టుకుని, ఈ గ్రూప్ 2, 3ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఆర్టికల్ రాయటం జరిగింది. వాళ్ళు ఈనాడు పేపర్లో ఉంది. దాన్ని ఆధారంగానే నేను మీకు దీన్ని చేయటం జరుగుతుంది. సో ఇదండి సింపుల్గా ఈ ఆర్టికల్లోని అంశాలు. మరొక ఐటెంతో కలుద్దాం. Thank you.